ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. March మాసంలో Karkataka Rasi వారికి ఏ విధంగా ఉందో చూద్దాము. ఇక్కడ మనం కుజుని మార్పుని అలాగే రవి మార్పుని రెండింటిని కూడా తీసుకుంటూ ముందుకు వెళ్దామండి. ఎందుకంటే కుజుడు డెఫినెట్గా పంచమాధిపతి అవటము, అలాగే ఈయన రాజయోగ కారకుడు అవటము, ఉచ్చ స్థితిలో ఉండటము, ఈయన చాలా వరకు కూడా అన్ని విషయాలలో హెల్ప్ఫుల్ గానే ఉంటూ వచ్చాడు. కాబట్టి 15వ తారీఖు వరకు ఎటువంటి ప్రాబ్లము లేదు. కానీ 15వ తారీఖు తర్వాత నుంచి కూడా ఆర్థికపరమైన విషయాలలో ఇబ్బందులు కలుగుతూ ఉండటం, ఉద్యోగానికి సంబంధించి చికాకులు ఉండటం, స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువగా ఉండటం, దీంతో పాటు మీకు విరోధులు ఎక్కువగా తయారవటం, స్త్రీల వలన కొంత ఇబ్బందులు కలుగుతూ ఉండటం, భార్యాభర్తల మధ్యన కూడా అండర్స్టాండింగ్ ట్రబుల్స్ అనేవి ఎక్కువగా రావటం, దీంతో పాటు ప్రతి విషయంలోనూ కూడా ఆర్థికపరమైన విషయాలలో కొంత చికాకులు అనేవి ఎక్కువగా ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి 15వ తారీఖు వచ్చిన తర్వాత కొన్ని మార్పులు అనేవి కనపడుతున్నాయి. సరే, కొంత ఈ వీటి నుంచి రిలీఫ్ ఏదైనా వస్తుందా అని అంటే 15వ తారీఖు తర్వాత వచ్చే రిలీఫ్ ఏంటి అని అంటే ఆర్థికమైన అనుకూలత అనేది కనపడుతోంది. కానీ తల్లిదండ్రుల ఆరోగ్యం అనేది కొంత దెబ్బతినేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కుటుంబ సౌఖ్యం అనేది కొంచెం తక్కువగా ఉండేందుకే అవకాశాలు కనపడుతున్నాయి. ప్రతి విషయంలోనూ కన్ఫ్యూజన్ ఉంటుంది, భయం ఉంటుంది, ఆందోళన ఉంటుంది. సంతానానికి సంబంధించి కూడా మీరు తీవ్రంగా ఆలోచన చేసేందుకు అవకాశాలు ఉంటాయి. అలాగే మీ సంతానము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా వరకు మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వలేని పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి మీరు మీ సంతానానికి వివాహ ప్రయత్నాలు చేస్తాము అని అంటే గనక ఆ విషయాలలో కూడా ఆటంకాలు ఉన్నాయి. అలాగే మీ సంతానం ఉద్యోగ ప్రయత్నాలు చేస్తామంటే కూడా వారికి 14వ తారీఖు తర్వాత నుంచి అనుకూలంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్యన అయితే అపోహలు, అలాగే గొడవలు, తర్వాత వారి మధ్యన చాలా విషయాలలో తర్జన భర్జన పడటం, చాలా విషయాలలో కాంప్రమైజ్ కాకపోవటం, ఇలాంటివి అన్నీ కూడా మీకు కనపడుతున్నాయి. కాబట్టి ఇక్కడ బేసిక్గా ఏంటి అని అంటే చాలా ఈజీగా హ్యాపీగా ఉన్న లైఫ్ కొంచెం ఒడిదుడుకులతోటి దిగుతోంది. ఇది మాత్రం 15వ తారీఖు తర్వాత నుంచే ఉంటుంది. కాబట్టి 15వ తారీఖు తర్వాత నుంచి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అవసరము. సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాల్సిందే. ఎటువంటి అనారోగ్యం ఉన్నా కూడా అశ్రద్ధ చేయకూడదు. వీరికి ఆర్థికపరమైన విషయాలు చాలా వరకు ఇబ్బందికరంగా ఉంటాయి. కొంత డాక్టర్ సలహాలు సూచనలు తప్పకుండా పాటించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ సంతానం మీద మీరు ఎక్కువగా ఆధారపడటం అనేది కూడా ఈ మాసం కనపడుతోంది. దీంతో పాటు మీకు మనసులో ఎప్పుడూ కూడా ఒక చింత ఉంటుందన్నమాట. మీరు లోన్లీగా ఉన్నారనో, మీతో మాట్లాడే వాళ్ళు ఎవరు లేరనో, లేకపోతే మీతో సమయం గడిపే వాళ్ళు ఎవరు లేరనో, లేకపోతే మీ కష్ట సుఖాలు కనుక్కునే వాళ్ళు లేరనో, ఇలా మీరు కొంత ఆలోచన చేసే అవకాశాలు కూడా మీ విషయంలో కనపడుతున్నాయి. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది ఇంపార్టెంట్ విషయంగా గమనించండి. అలాగే ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం అనేది అందరూ తీసుకోవాలి. అందరూ తీసుకుంటేనే వారికి బాగుంటుంది. సరే, ఇక్కడ మెయిన్గా ప్రయాణాలు చేసే అవకాశాలు ఒకటి అధిక శాతం కనపడుతున్నాయి. వెహికల్స్ నడిపేటప్పుడు మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలండి ఈ రాశివారు. అలాగే ఆపరేషన్స్ లాంటివి అయ్యేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే ఆర్థిక పరమైన విషయాల్లో కొంచెం ఒడిదుడుకులు కనపడుతుంది. భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్సెస్ కనపడుతున్నాయి. సంతానానికి సంబంధించి వారి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి చాలా పెద్ద పాజిటివ్ నోట్ అనేది కనిపించట్లేదు. అలాగే సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి కూడా ఇబ్బందులు ఉండే అవకాశాలు కనపడుతున్నాయి. మీరు గనక సంతానానికి సంబంధించి ఏదైనా సరే ప్రయత్నం చేస్తూ ఉంటే అందులో కొంచెం ఫెయిల్యూర్స్ అయ్యే అవకాశాలే ఎక్కువ శాతం ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నాం అంటే కర్కాటక రాశి వారికి అంత అనుకూలత మనకి కనిపించట్లేదు. కానీ ఇక్కడ మెయిన్గా రెండు విషయాలు గమనించండి. ఈ మాసంలో ఖచ్చితంగా మీరు కులదేవతని దర్శనం చేసుకోవాలి. కులదేవత ఆరాధన మీకు చక్కటి పరిష్కారంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే శివాభిషేకాలు కూడా ఖచ్చితంగా మీరు జరిపిస్తూ ఉండండి. దీని వలన చాలా వరకు ఆరోగ్యం నెమ్మదిస్తుంది. అలాగే సంతానానికి సంబంధించిన దోషాలు కొంతవరకు తగ్గుతూ ఉంటాయి. అలాగే అమ్మవారి ఆరాధన చేస్తూ ఉండాలి. ఇందులో కులదేవతలు కనుక మీకు అమ్మవార్లు అయితే తప్పనిసరిగా ఆరాధన చేయాలి. అలాగే మీరు లలిత అమ్మవారిని ఆశ్రయించినా లేకపోతే ఏదైనా సరే అమ్మవారికి మాత్రం మీరు దశమి తిథి రోజున, శుద్ధ దశమి రోజున మీరు నువ్వులు, నల్ల నువ్వులు నైవేద్యంగా పెట్టి ఆ నల్ల నువ్వులతోటే, అంటే దీపారాధన కూడా నువ్వుల నూనెతోటి దీపారాధన చేసి నల్ల నువ్వుల నైవేద్యం పెట్టి అమ్మవారిని గనక మీరు పూజిస్తూ ఉంటే ఎటువంటి దోషాలు ఉన్నా, అంటే ఎటువంటి అపమృత్యు దోషాలున్నా, ఎటువంటి యమగండాలున్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా ఆ ఇబ్బందులు అమ్మవారి అనుగ్రహంతో తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. ఇవి కర్కాటక రాశి వారి ఫలితాలు. శుభం.